రాముడు అత్త అన్నాడు కదా, ఏనండి అత్తున్నాడు అని దర్వాజ తీసుకొని తొవ్వలు చూస్తున్నట్టు. ఇయ్యాల కదా నేను రాకపోతే నాలుగు సార్లు ఫోన్ చేసినాను. ఇంకా అత్తలేడు రాముడు అని ఇంటి ముంగటికి వచ్చి చూస్తా ఉండాట. ఇంటి వెనకకెళ్ళి పంది వచ్చిందట, ఉన్న బచ్చాలు ఆయన్ని తిన్నదట. రామునికి పెట్టిన బచ్చాలు తింటావే అని ఎంగొట్టినా కొట్టిండాట ఆ పందిని భక్తుడు. పొద్దు గూకింది, రాముడు రాలే, రంగం రాలే. రాముడు ఎంత సత్యవాది, అత్తాని మాట తప్పే అని మళ్ళీ భద్రాచలం వచ్చి తపస్సు పట్టిండాట భక్తుడు. ఆ రామభద్రుడు ప్రత్యక్షమైంది. ఏంది బిడ్డ మళ్ళొచ్చినావంటే, నిన్న అత్తాంటి ఎందుకు తప్పినవయ్యా? ఏకనారి వ్రతం అంటావు, ఒకే మాట అంటావు, ఒకే నారి అంటావు, ఇదేం మాట తప్పుడయ్యా అని భక్తుడు పలికిండాట. ఓరి పిస సన్నాసి, నేను వచ్చిన చూడురు, నువ్వు కొట్టిన దెబ్బలు నా ఈపు మీద నేను చూపించిండాట రామభద్రుడు. నువ్వు అత్త అని చెప్పిన కానీ నేను ఎట్లత్తా అని చెప్పినా రెడ్డి నాయన, నేను వచ్చింది పంది రూపములు వచ్చిన, నువ్వు తెలుసుకోక కొట్టినవన్నాడాట ఆ రామభద్రుడు. దీనితోని బద్ధవైరం నాకు అవసరమైన ఆయన, నా బిడ్డ ఉన్నది చెప్తా, లేదు నేను చెప్తా, నీకొక్క బిడ్డ కొడుకు కొడుకు ఫలం ఉన్నది, ఆ కొడుకు ఫలం ఇచ్చిందనుకో నీ గండం నీ భర్త గండమే నాకన్న బిడ్డో, నీ గండాన బిడ్డ కొడుకు పుడతాడు. అత్త అంటే ఇత్తా, లేకపోతే పోతా.
తండ్రి శివ శివ తండ్రి. అప్పుడు తల్లి సుందరిదేవి జంగమయ్య కళ్ళ యూసనా దేవి అయ్యా జంగమయ్యా, నేను నరుడంటే నమ్ముకున్నా గాని గురుడంటే గుర్తుపట్టలేదు తండ్రి. నేను అనరాని మాటలన్న తండ్రి, నా తప్పులు మన్నించు, నా తప్పులు క్షమించు జంగమయ్యా. అయ్యా జంగమయ్య, నాకు ఇద్దరి బిడ్డల తోడ కొడుకు సంతాన ఫలం ఇచ్చినాక ముక్కాన మూడు గడియల్ల తండ్రి మా భార్య భర్తల ప్రాణం వెళ్ళిపోతుందంటున్నావు. అయ్యా జంగమయ్యా, నా అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
ఏయ్,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
నా అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా
ఇప్పుడు ఏర్పాటు చేసింది దేవుడు అని అవతల పోవరా.
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
జంగమయ్యా జంగమ దేవరా,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్య దేవరావు జంగమయ్యా జంగమయ్యో,
దేవరావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్య ఇవల్లాంటి రోజు నడువో దేవుడా.
ఇవాళ రోజు నాడు ఓ దేవుడా.
చూడండి ఎవరారా జంగమయ్య ఏమంటున్నాడు, బిడ్డ సుందరి దేవి నీకు ఇద్దరు బిడ్డల తోడ కొడుకు సంతానము కోరుకున్నట్టయితే ముక్కాన మూడు గడియల్ల మీ భార్య భర్తల ప్రాణం పోతుందంటున్నాడు. అప్పుడు సుందరదేవి, అయ్యా జంగమయ్యా, మా ప్రాణం పైన పర్వాలేదు తండ్రి, మా జీవనం పైన పర్వాలేదు తండ్రి.
ఏయ్
ఎన్ని రోజులున్నా కూటి కొరకే, కొన్ని రోజులున్నా కాటి కొరకే తండ్రి. వెయ్యేలున్న ఏరు తప్పబోదు, నూరేలున్న సావు తప్పబోదు. సత్తే పొలమన్ని మొక్కలు కావు. మని ఉంటే భూదేవికి ఆకాశానికి ఏనాడికి తంతలు కట్టబోమయ్యా. ఈ యొక్క లైట్ కాడికి ఎన్నో పురుగులు వస్తున్నాయి, సత్తున్నాయి, వస్తున్నాయి. పురుగుల రీతి మానవ జాతి అంటారు. తొడిమె మురిగినాడు పండు రాలక తప్పది, పండు వండినాడు వాకు కింద రాలక తప్పబోదు. పండుటాకు రాలంగా పచ్చటాకు నవ్వుతాడ, ఎన్నటికున్నా పచ్చటాకు పండు వండక మనది కింద రాలక తప్పబోదు తండ్రి. కష్టం వచ్చిన్నాడు ఎడవరాదు, సుఖం వచ్చిన్నాడు నవ్వరాదు. అయ్యా సంగమయ్యా, మా జీవనాన్ని కొప్పుకుంటున్నాము తండ్రి, మా ప్రాణాన్ని కొప్పుకుంటున్నాము. మా ప్రాణమైనా పర్వాలేదు తండ్రి. నాకు ఇద్దరి బిడ్డల తోడా కొడుకు సంతానం పుట్టినాక తండ్రి, నా జీవనం పోయినాక రేప రేపటి కాలాన నా కొడుకు ఇదే తొవ్వంటి నడుచుకుంటూ పోతుంటే గా పిల్లగాడు ఎవరి కొడుకంటే పలాని రాజు కొడుకు, పలాని రాని కొడుకు అంటే మాకు అంతే చాలునయ్యా. నీ కళ్ళంట మొక్కుదాము ఓ దేవుడా,
కళ్ళంట మొక్కుతాము ఓ దేవుడా,
మా ప్రాణమైన పర్వాలేదు సంగమయ్యా.
ప్రాణమైన పర్వాలేదు సంగమయ్యా,
కొడుకు సంతానమైన ఓడి కట్టవా.
కొడుకు సంతానమైనా ఓడిగట్టవా.
కుమారాజా రాజకుమారాజా అలా ఇద్దరు మాటలు బాల
ఇద్దరు మాటలు బాలవలికేనా.
సర్వేశ్వర,
ఏయ్
సావంటేనే నాకు సంతోషం ఉన్నది, బతుకుదామంటేనే భయం అనిపిస్తున్నది. ఒకరింట్లో కిరాయికున్నట్టు ఇల్లోని కోపం వచ్చిన మనమే పోతాం, మన కోపం వచ్చిన మనమే పోతాం. ఇంట్లో కిరాయికున్నాడు ఉన్నంత సేప ఇల్లు శుభ్రం ఉంటది. తాళం కొట్టుకొని వెళ్ళిపోయింది అనుకో, ఇంట్లో బల్లి పాత్ర గూళ్ళు పెడితే నాకింత దుమ్ము కొట్లాడుతుంది. జీవుడు అనేటోడు మన చెత్తలు ఇప్పుడు కిరాయికున్నాడు. ఇది అద్దె శరీరం అని ప్రతి ఒక్క వ్యక్తి తెలుసుకోవాలి. దీన్ని పట్టుకొని ముడతారు ఎందుకో నాకు అర్థం కాదు. ఈ జీవుడు ఇంట్లో ఉన్నంతసేపు దీని కత్తర్లు బుక్కలు మంచి మంచి డ్రెస్సులు. ఇంట్లోకెళ్ళి జీవుడు ఆవల పడ్డాడు అనుకో, చెత్తను కొంట పోయి కాట్లే కాలబెట్టేటోడు ఉన్నాడు, కానీ ఆత్మను కాలబెట్టేటోడు లేడు, రాడు, పుట్టడు, ఇక పుట్టబోడు. దీనికి భ్రమలు, భ్రాంతులు, కువారాలు, కుతంతలు, వ్యక్తిగత కక్షలు ఎందుకో మానవులకు నాకు అర్థం కాదు. తొడుక్కునే చెప్పులకుంటది విలువ కాని చెత్తకుండదు. దేనికుంటది బావ విలువ?
నీకు అందరు బాగాలే ఉన్నారు
నువ్వు అడుగు బారు మంచిగా అడుగు. ఈ బారు అడుగు, ఈ బొత్తడు బొత్తలు అడుగు, బొత్తలు అడుగు.
దేనికుంటదే విలువ? చెప్పులక చెత్తక? అవు
ఆవు శంకరన్న, ఓ శంకరన్న,
ఏది దారు మాటలు
ఓయ్,
అలా పాపాలు పెరిగినట్టు పెరుగుతున్నాయి ముంగట కాలని చెప్తాను.
అదేం పాపం మా అందాతలు అవుతుర్రే వాళ్ళు.
మీకే తెలుసు కానీ మీకే తెలుసు మరి.
పంచి పడ్డది బావలకు, పంచి పడ్డదే.
ఇక్కడ ఆగిరి అడుగు అడుగురి
తొడుక్కునే చెప్పులకు ఉంటుందా విలువ? ఈ చెత్తక చెత్తకుంటుందా?
చెత్తకుంటారు.
అందుకే గుండు నుండి అయిపోయింది.
నీకు మౌనం లేదు బావ, నీకు గీత కూడా అందుకే బుర్రొస్తుంది ముంగట.
తొడుక్కునే చెప్పులకు విలువ ఉంటది కానీ చెత్తకు విలువ ఉండదు.
ఉండదు ఉండదు గత్తెట్లా
ఆ ఆ
ఎట్లా ఉండదు. ఇవాళ వీళ్ళింటికి కథ చెప్తానికి వచ్చిన చుట్టాలు బాగానే వచ్చేది.
ఆ
వీళ్ళు ఇంటికాడ దొంగ కుక్కలు చెప్పులు కొరికేటి ఉంటాయి.
ఆ ఆ
ఇంటోళ్ళు ఏమంటారు, మావో నీ రెండు జతలు కొరికి నీ కుక్కలు పాడుదాం, లోపటి బిడ్డ లోపల తెలుసుకో చెప్పులు ఏం కాదు అంటారా అన్నారా?
ఆ అంటారు.
ఆ చెప్పులకు లోన స్థానం ఇస్తుంటారు.
ఏదో మనిషి ఉండదు.
ఆ
కానీ సీయము దావని పియ్యము దావని ఇంట్లో ఉంచుకుంటారా ఏ అమ్మా.
ఏ
గుంజుర్ర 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 ఉన్నోనికి మంచి, వాడు కట్టింది కొంప, వాడు కట్టుకున్నది ఇల్లు, వాడినే ఉండరు.
ఆ
గుంజుర్ర గుంజుర్ర ఉన్నోనికి మంచిగా ఉన్న అంటారు.
ఆ
అందుకని తలులాలు దీనికి భ్రమలు భ్రాంతులకు వారాలకు తంతరద్దు తండ్రి. ఎన్ని రోజులున్న మరణం అనేది తప్పని వరం.
ఆ
అన్ని అడుగు తెచ్చిండు పరమాత్ముడు గాని అడగక ముందిచ్చిండు వరం మరణం అనేది.
ఆ
నేను సావుకు భయపడతలేను.
ఏయ్
అవునారంగా నా కొడుకు పుట్టినాక నా ఇద్దరు బిడ్డల చేతులు పెట్టి పొందితోటి కైలాసమత్త కొడుకు నోటి గట్టు అన్నదాట సుందరమ్మ.
ఆ ఆయ్ రమాయ్
అమ్మను కావాలని ప్రతి తల్లి కోరుకుంటది. అమ్మన్న పిలుపులోన ఎంతటి కమ్మదనమున్నది. పిలువను పిలువని మది పులకరించను ఆయేసములో ఆనందములో పలికే తొలి పలుకు అమ్మ అన్న పిలుపాట.
ఆయ్
వాడెంత దుర్మార్గుడు కొడుకైతేంది, అవ్వయ్యను చూడంగానే కళ్ళల్లకేలి మిరుగులు దుంకి పిచ్చ కొడుకు గాని తొవ్వంటి గిద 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 ఉరుకు పోట్రవు తలుగుతావని ఎవడాది కత్తాడు.
ఆయ్ ఆయ్ ఆ ఆ ఆ
అమ్మా అమ్మా అని అంటాడు గాని ప్రేమగల్ల నా పెళ్ళవా, నీ పెళ్ళాన్ని కొంట పోయి పెంట బొందలెట్టయ్యా.
ఆ ఆయ్
పెళ్ళామప్పుడు ఆదికి రాదు.
ఆ ఆ ఐ
ఆ ఏ సవులమ్మ ఆనందములమ్మ, అటువంటమ్మని నేను కావాలి.
ఆయ్ ఏయ్
సాగుకై నొప్పుకుంటున్నా పరమేంద ఓడిగట్టు అన్నది ఆ సుందరమ్మ.
ఆయ్ రమాయ్ ఆ ఆ ఆ ఆ ఏమన్నా పెట్టిపోతావేంది?
కాళ్ళు దగ్గర పెట్టు, చేతులు కిందికి, నోరు తెరు, కన్ను ముయ్. ఏదన్నోటి పెట్టండి అట్టి ఎట్టయితుంది రాడి ఒక పోడ.
పురుగులు పోతాయి. ఏయ్
అయితే బొట్టో నిట్టో కట్టో ఏరో ఏదన్నోటి పెట్టండి అట్టి ఎట్టయితుంది పొయ్యండి ఆయనకి ఎట్లయితుంది.
ఏయ్ ఏయ్
శంకరుడు హరహర మదేవాయ
మహారాజా
హరహర మదేవాయ
మహారాజా
దండి వాడు రోతంగమయ్యారా,
దండివాడు రాజంగమయ్యారా
వజ్ర పదాము చేతుల పట్టేనా,
వజ్రబాలాము చేతుల పట్టేనా
ఇనుప పదాము ఎత్తనున్నాడు.
గిల్ల బాలాము ఎత్త ఉన్నాడు.
అవ్వ ఇప్పపు తెలిసినట్టు తెలిసింది నీ బాధ్యత. నీ బాధ్యత బిడ్డ. కాకోల కళ్ళు మూసింది, పిట్టోల నోరు తెరిచింది. దేవుడు వంగిట్ల బాణము ఎట్లా ఉన్నాడా ఎట్లా ఉన్నాడా? సప్పట్లు సప్పట్లు అంటే బిడ్డ సప్పట్లు సప్పబడి పీకినాయి. ఒగ్గు కథ అగ్గో అయిపోయింది. ఇంటర్నెట్లు ఇంట్లోకి వచ్చినాయి, కలర్ టీవీలకు కళ్ళు వచ్చినాయి, చేతులకు ఐఫోన్లు వచ్చినాయి. సంతాన ఫలమీయంగా ఎవరు సప్పట్లు కొడతారో కానులకు సంతానం అవుతుందాట. ఉన్నోళ్ళ పిల్లలు ఆనందంగా ఉంటారాట, రోగాలు పోతాయాట, నొప్పులు పోతాయాట. నా తరుణాల పూర్వకాలంలో తిండి లేక తిప్పలబడి రాట్లు మూటలు కొట్టి యాతాలు పోసి మన అవ్వయ్య బతుకు తిప్పుడు. తీరొక్క తిండి తిని తిన్న నరగదాకా మబ్బులు నాలుగిటికి వాకింగ్ మొదలైంది. సప్పట్లు కొట్టు అంటే ఎందుకు కొడతారు బిడ్డ? సప్పట్లు ఎవరెవరు కొడతారో వాళ్ళకు సకల సంతోషం ఉంటే ఏం సప్పట్లు తేని సప్పుడే కూకున్నారు అనుకో, చేతులు ఇట్టయితాయి.
బావలెక్క
నీ బాధ్యత బిడ్డ వచ్చేది వానకాలం పడని తడిసినాక సడిది ఎక్కువ అవుతుంది బావా. తేళ్ళు లేప ఎట్లా తీసుకుంటావు? ఇట్ట ఇటు పోతుంది, ఇట్ట ఇటు పోతుంది.
అట్లా పోకపోతే
అట్లా పోతే ఆయన కొనడానికి దిక్కైతే నడవ అంటావు. అనిపించకపోతే నాకు పాపం, కొట్టపోతే మీకు పాపం. దేవుడు సంతాన ఫలము
సంతాన బలము ఓడిగట్టడా శివుడు ఓడిగట్టడా.
ఓం హర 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 ఓం హర. కైలాసములో ఏరుకున్నాడు ఆ శంకరుడు.
రామ
ఏ బావా ఇచ్చిన ఇచ్చిన ఫలం నీకోటి ఇస్తుందా?
ఆల్రెడీ ఇచ్చినట్టే ఉన్నది ఆయనకు, మళ్ళీ ఎత్తు. ఆ తల్లి సుందరి దేవికి జంగమయ్య వచ్చి కొడుకు సంతాన బలం ఏనాడు ఓడి కట్టిండో ఆగో ఆ తల్లి సుందరి దేవి సంబరపడుతున్నది, పడుతున్న బయటికి వచ్చింది. ఓ నాథ ప్రాణేశ్వర, మనకు కొడుకు సంతాన బలం దొరికింది. నాగబండ్లు దేవన్లు కట్టుకొని ఇళ్ళ నీరు పై గొలుసులేసుకొని మన రాజ్యం వెళ్ళిపోదాం, మన దేశం వెళ్ళిపోదామని ఎట్ల బయలు వెళ్ళిపోతున్నారు భార్య భర్తలు.
ద.
ఎట్లా పోతున్నారు? అల్లల్ల నేరాడి నిర్మలో అడవిలో
నిర్మలో
అడవిలో నరమజలక ఎకరానికి ఉండాలి నిర్మలో నిర్మలో అడవిలో
నిర్మలో నిర్మలో
అడవిలో ఇక్కడికి దగ్గర నిర్మలా నిర్మల అడవిలా రామచిలక. లోగిళ్ళ బేటికి వస్తా ఉన్నారు. నిర్మలా నిర్మల అడవిలా లోగిళ్ళ బేటికి రానే వచ్చారా. నిర్మలా నిర్మల అడవిలా రామచిలక.
ఆడు మీ అయ్య ముంగట ఆడు, నీ మొగని ముంగట ఆడు.
రంగాలు వంద రంగాలు మెండల పువ్వులు బలింగ పర్వతాలు వంకరంగల మరి అంతల దుబ్బలు దాటుకుంటూ లోగిళ్ళ బేటికి ఏనాడు ఏరవస్తుందో. లోగిళ్ళ లోపల ఏడుగురు అపరంగి దాసోళ్ళు కళ్ళ చూస్తున్నారే. ఆగో ఏడుగురు దాసోళ్ళు ఏనాడు చెమ్ముతోడు ఉత్కల చేతులు నివల్లి పట్టుకొని దొరసాని బేటికైనా. ఆగో ఆ తల్లి సుందరదేవి ఆగో దాసోళ్ళని ఎట్ట పిలుస్తున్నది. ఓ రామ రామ.
అమ్మా దాసి
చెవులు మూసుకోరు.
చెవులు వినవాడు.
మెల్ల బాగా సౌండ్ వస్తుంది.
ఈ సైకిల్ ఇచ్చే పైసలు దీని కొరడానికి ముట్టినాయి. గుడి మీద మైకోరినట్టేనా?
ఆడోరు వన్న ఆడోరుతో బిడ్డ ఎనిమిది వేలు ఇస్తా అయిపోయా.
అయ్యో పుట్టినాడు నిన్ను పైసలలో వండేయలేదా మీ అవ్వ?
అప్పుడు అప్పుడు దిక్కులేక మక్కల్లో వారేసిందట పిసరొచ్చవా.
అయ్యో
దాసి ఏం చేస్తున్నారు నాని?
ఏమలేదమ్మా, బట్టలు తీసేసి బాత్రూంలో కూర్చున్నా.
ఏ
చూసి కూర్చోవన్న దానికి డోర్ లేదు దాసి.
అటు డోరు కుల్ల ఇటు నేను కుల్ల. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉండంగా కట్టించి సచ్చిండు. అటాచ్ బాత్రూమ్ ఇటు ఊకోవచ్చు కడుక్కోవచ్చు.
ఇక్కడ లేవు
కడుక్కుంటే కడుక్కుంటే దాని పక్క బండి క్రికెట్ గ్రౌండ్ ఉంది దాసి. దాంట్లో గిట్ల క్రికెట్ ఆడతారు వాళ్ళు గిట్ల సిక్స్ కొట్టేదానికి ఆ బాల్ వచ్చి ఎక్కడ తగిలింది తెలియదు నీకు.
తమ్ముడు, స్టాండ్ ఉంది.
ఎన్ని బ్యాట్ తిరిగిపోయినా బిడ్డ నా గోడకు తగిలి
నీదేం కూడదే
గోడ అంతా స్టాండ్ ఏటా?
పలత్తలు చేయించుకున్నా పంచు.
అమ్మ.
అమ్మ రోజా నువ్వేం చేస్తున్నారు నాని?
నేనావా నేను పొయ్యిలో పొడి చేసి మంచి కొంపలేదు వస్తున్నా.
మంది కొంపలే కాలుతేంది కూలితేంది నీకు.
నీకు
ఎవరి పెండి పెడాకులు అయితే నాకు పప్పన్నం దొరికితే అయిపోయి.
అమ్మా రోజా నువ్వేం చేస్తున్నావురా దాసి?
ఏందేనా పలిపోయిన పూజ.
అప్పుడైనా ఏడుగురు దాసి.